ఈ మధ్య కాలంలోనే తెలుగుదేశం పార్టీ అలాగే ప్రధానంగా Chandrababu నాయుడు గారితో పాటు మొన్న హోంమంత్రి వంగలపూడి అనిత గారు కూడా గంజాయి విషయంలో పెద్ద ఎత్తున అయితే చర్చలు జరుపుతున్నారు, మాట్లాడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో గంజాయి అనేది ఇక్కడ పండట్లేదు, దాదాపు తొంభై శాతం నిర్మూలించాం, వాళ్ళకి వేరే పంటలు పండించుకునే అవకాశం కూడా కల్పించాం, ఆ దిశగా సాయం చేస్తున్నాం, చేయూతను అందిస్తున్నాం అనేది ఒకటి. మొన్న ఆ మధ్యన Chandrababu నాయుడు గారు చెప్పింది కంప్లీట్ జీరో అయిపోయింది, ఎక్కడా కూడా, ఎందుకంటే ఈ ఈగల్ టీం అనే దాన్ని ఒకటి తీసుకొచ్చారు కాబట్టి కంప్లీట్గా డ్రోన్ కెమెరాల సహాయంతో ఎక్కడికక్కడ ఎక్కడ గంజాయి పడుతుందో చూసి ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, ఆ పంటను నాశనం చేస్తున్నారు, ధ్వంసం చేస్తున్నారు, ఈ వెంటనే వాళ్ళకి వేరే ఉపాధి కల్పిస్తున్నారు. ఎక్కడైనా గంజాయి దొరుకుతూ ఉంటే అది ఒడిస్సా నుంచో ఎక్కడి నుంచో పట్టుబడిందని చెప్తున్నారు. ఇంతకుముందు విశాఖ మన్యం నుంచి అనకాపల్లి నుంచి వస్తుందని చెప్పేవారు, ఇప్పుడు ఆ మాటే లేదన్నారు. ఇప్పుడు తాజాగా గొల్లప్రోల్లో, అది కూడా పిఠాపురం నియోజకవర్గం, Pawan కళ్యాణ్ గారి నియోజకవర్గం గొల్లప్రోల్లో గంజాయి ముఠానైతే పట్టుకున్నారు. ఇది ఎక్కడి నుంచి వస్తుంది అంటే అనకాపల్లి నుంచి గొల్లప్రోలు వచ్చిందంట. డైరెక్ట్గా అనకాపల్లి జిల్లా నుంచి గంజాయిని కొనుగోలు చేసి తెచ్చి ఇక్కడ విక్రయిస్తున్న, గొల్లప్రోల్లో విక్రయిస్తున్న ఐదుగురు యువకుల్ని తాజాగా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక్కడ అంటే గొల్లప్రోలు పట్టణ శివారు ఈబీసీ కాలనీ దాటిన తర్వాత ఉన్న ఒక ప్రైవేట్ లేఅవుట్లో గంజాయి విక్రయిస్తున్నట్లు సమాచారం అందిందట పోలీసులకి. ఇమీడియట్గా పోలీసులు ఆకస్మిక దాడులు అయితే చేశారు. అందులో నలుగురు యువకులు గంజాయిని వాటాలుగా వేసుకుంటున్న దాన్ని గుర్తించారు. అలాగే వాళ్ళ వద్ద ఉన్న నాలుగు కిలోల గంజాయి అలాగే ఒక మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళని అదుపులో తీసుకుని విచారిస్తే అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం నుంచి గంజాయి సరఫరా చేసే వ్యక్తి నుంచి తీసుకొచ్చి అందులో కొంత వాళ్ళ వినియోగానికి ఉంచుకొని మిగిలిన దాన్ని అధిక ధరలకు విక్రయిస్తున్నట్టు వెల్లడైందట. ఇందులో కాకినాడ రేచర్లపేటకు చెందిన కడియపు ప్రేమ్ కుమార్, అలాగే మరో బాలుడు నక్కపల్లి మండలం రాజంపేటకు చెందిన మడ్డు Lokesh, పిఠాపురం మంగాయరమ్మపేటకు చెందిన ధనాల మనోహర్, కొత్తపల్లి మండలం మూలపేటకు చెందిన రామశెట్టి దుర్గాప్రసాద్ అయితే అరెస్ట్ చేశారు. నిందితుల్ని ప్రస్తుతం కోర్టులో అయితే హాజరుపరుస్తామని పోలీసులు చెప్పారు. ఏదేమైనా ఇక్కడ గంజాయిని అరికట్టేశాం అని గొప్పగా చెబుతున్న నేపథ్యంలో ఎక్కడికక్కడ గంజాయితో వీళ్ళైతే దొరుకుతున్నారు. అది మన రాష్ట్రం కాదు అని అనడానికి ఏం లేదు. ఇక్కడ ఇప్పుడు అనకాపల్లి నుంచి వచ్చింది అంటే అది ఖచ్చితంగా విశాఖ మన్యం ఏజెన్సీ ప్రాంతాల నుంచి వచ్చింది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మొత్తం ఇక్కడ నిర్మూలించేసాం, వాళ్ళకి ఏంటి మనం చెప్పింది రాజ్మా రాజ్మా పండిస్తున్నారు వాళ్ళందరూ. అలాగే మిగిలిన పంటలకు సంబంధించి చేయూతను అందిస్తుంది, వేరే పంటల ఆధారంగా వాళ్ళు బతుకుతున్నారు అనేది వీళ్ళు చెప్తున్న వెర్షన్. ఏది ఏమైనా ఇంకా సీరియస్గా వ్యవహరించాల్సిన అవసరం ఉందేమో దీని మీద. గంజాయి స్మగ్లింగ్, గంజాయి రవాణా అయితే ఆగలేదు అనడానికి నిదర్శనం ఇంకా నమోదవుతున్న కేసులు, ఇంకా పట్టుబడుతున్న గంజాయి స్మగ్లర్లు.